Welcome to KTV. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఈరోజు ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తలు ఒక్కసారి చూస్తే, సాక్షిలో ఎదురులేని ఎన్డీఏ, బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ జేడీయూ కూటమి ప్రభంజనం, 243 స్థానాలకు గాను 202 స్థానాలు కైవసం చేసుకున్నటువంటి ఎన్డీఏ కూటమి. శుక్రవారం రాత్రి ఢిల్లీలో బీజేపీ కేంద్ర కార్యాలయం వద్ద ఎన్డీఏ విజయోత్సవాల్లో ప్రధాని మోదీతో పాటు బీజేపీ జాతీయ అధ్యక్షుడు పాల్గొన్నటువంటి ఫోటో. 35 సీట్లకే పరిమితమైనటువంటి విపక్ష మహాగఠబంధన్, బీజేపీకి 89, జేడీయూకు 85 సీట్లు, 25 స్థానాల్లో ఆర్జేడీ, 6 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు. చిరాగ్ పాస్వాన్ పార్టీకి 19 సీట్లు, 5 సీట్లలో ఎంఐఎం జయకేతనం, 0 చుట్టేసిన ప్రశాంత్ కిషోర్ పార్టీ. ప్రజాస్వామ్య విజయంగా అభివర్ణించినటువంటి మోదీ. ఇతరులు కూడా ఒక 6 ఉండారు. 6లో సిపిఐఎం ఒకరు, సిపిఐఎంఎల్ ఇద్దరు, ఇంకా ముగ్గురు ఇతరులలో ఉన్నటువంటి నేపథ్యం అయితే బీహార్లో కనిపిస్తోంది. ఆంధ్రజ్యోతిలో కూడా డబల్ ఇంజన్ డబుల్ సెంచరీ, బీహార్లో ఎన్డీఏ ప్రభంజనం, మొత్తం 243 సీట్లకు గాను 202 సీట్లలో గెలుపు, 89 సీట్లతో అతిపెద్ద పార్టీగా బీజేపీ, జేడీయూకు 85, మోదీ మ్యాజిక్ ఫలించిన నితీష్ అభివృద్ధి మంత్రం, సుశాసన్ బాబుగా ప్రజల్లో సడలని అభిప్రాయం, సంక్షేమ పథకాలతో భారీగా పడ్డ మహిళల ఓట్లు, ముస్లిం మైనార్టీ ప్రాంతాల్లోనూ బీజేపీ గెలుపు, అందుకు సహకరించినటువంటి MIM. Double century double engine సర్కారుకు దీనిపైన ఆంధ్రజ్యోతిలో కథనం బట్టి అర్థమవుతోంది. అట్లే ఈనాడులో కూడా ఇదే వార్త, ఎన్డీఏ ప్రభంజనం, బీహార్లో చారిత్రాత్మక విజయం, 202 స్థానాల్లో జయబేరి, నితీష్కే పటం కట్టిన బీహారీ, తుడిచిపెట్టుకుపోయిన మహాగఠబంధన్, రాగ్పూర్లో గెలిచిన Tejashwi, NDA MY success, RJD MY fail అంటూ కథనాన్ని ప్రచురించింది. ఆంధ్రప్రభ విషయానికి వస్తే ఎన్డీఏ సునామీ, బీజేపీ జేడీయూ కూటమికి 202, మహాగఠబంధన్కు ఘోర ప్రభావం, కాంగ్రెస్ ఆర్జేడీ కూటమికి 35 సీట్లే పరిమితం. ఎట్టకేలకు గెలిచినటువంటి తేజస్వి యాదవ్, ప్రశాంత్ కిషోర్ 0. ఆయన హీరో వేరే పార్టీలను గెలిపించడంలో అని చెప్పుకుంటాడు, కానీ ఆయన 0. దీనిపైన ప్రముఖ జర్నలిస్టు రాజ్దీప్ కూడా ట్రోల్ చేసినటువంటి విషయం. ఏదైతే బీహార్ ఎన్నికలలో ఎన్డీఏ కూటమికి సంబంధించి భారతీయ జనతా పార్టీ, జేడీయూ, అదేవిధంగా పాస్వాన్కు సంబంధించి పాస్వాన్ కుమారుడికి సంబంధించినటువంటి ఎల్జీపీ, మరొక చిన్న పార్టీలో ఒక 3 కలిపి కూటమిగా ఏర్పడి అక్కడ పోటీ చేశాయి. అయితే భారతీయ జనతా పార్టీ 89 సీట్లతో అతి పెద్ద పార్టీగా, జేడీయూ 85 సీట్లతో రెండవ స్థానంలో ఉంటే, మూడో స్థానంలో మన తేజస్వి యాదవ్కు సంబంధించినటువంటి ఆర్జేడీ పార్టీ నిలవగా, నాలుగో ప్లేస్లో ఈ బీజేపీ కూటమిలో ఉన్నటువంటి ఎల్జీపీ 19 సీట్లతో అక్కడ సత్తా చాటింది. అయితే ఎంఐఎంకి వచ్చినటువంటి 5 సీట్ల కన్నా ఒక్క సీటు మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా గెలుచుకుంది. దీంతో బీహార్ ఎన్నికల్లో ఓట్ల చోరీకి సంబంధించి రాహుల్ చేసినటువంటి ప్రచారం కూడా ప్రజలు అంతగా రిసీవ్ చేసుకోలేదు. ఏదైతే మోదీ చేసినటువంటి ఒక నినాదం ఆర్జేడీకి చాలా శాపమైంది. ఏంటంటే జంగల్ కా రాజా అనేటువంటి నినాదాన్ని భారతీయ జనతా పార్టీ అప్పుడు వాజ్పేయి, ఇప్పుడు నరేంద్ర మోదీ తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో లాలూ కుటుంబం అప్పుడు చేసినటువంటి భయానకరమైన వాతావరణాన్ని గుర్తు చేయడంతో కొంత ఆర్జేడీకి కొంత ఇబ్బందులు ఎదురయ్యాయి. మరోవైపు కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి బలహీనతలన్నీ కూడా అక్కడ ఆర్జేడీని, వామపక్షాల్ని సర్వనాశనం చేశాయని రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అక్కడ వామపక్షాలకు ఒక 10 సీట్ల వరకు గతంలో ఉండేవి, అవి ఇప్పుడు 3కు పడిపోయాయి. లిబరేషన్ పార్టీకి గతంలో 7 ఉంటే ఇప్పుడు 2 గెలిచాయి, అక్కడ 5 పోయాయి. ఇంతకుముందు సిపిఐకి ఒకటి ఉండేది, ఇప్పుడు అది కూడా లేకుండా పోయింది. ఇట్లా బాగా డిస్టర్బెన్స్ అయిపోయింది బీహార్లో. ఈ దెబ్బతో భారతీయ జనతా పార్టీ భారతదేశంలో మరింత బలంగా, మరింత ఉత్సాహంగా పనిచేయడానికి ఆస్కారం లభించింది. అయితే బీహార్లో అద్భుతమైన విజయాలు సాధించినటువంటి భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో డిపాజిట్లు కోల్పోయింది. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి విజయం సాధించారు. జూబ్లీ హస్తగతమైంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ తిరుగులేని విజయాన్ని సాధించారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతపై 24,729 ఓట్లతో ఆయన భారీ విజయం సాధించినటువంటి వార్తనైతే మనం చూస్తూ ఉన్నాం. సాక్షిలో కూడా జూబ్లీ హిల్స్పై కాంగ్రెస్ జెండా, ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్పై గెలుపు అంటూ వార్తను ప్రచురించింది. ఆంధ్రజ్యోతిలో కూడా ఒకసారి మనం వార్త చూస్తే జూబ్లీ హిల్స్కు సంబంధించినటువంటి వార్త లోపల పేజీలలో జూబ్లీ హిల్స్పై కాంగ్రెస్ జెండా, ఉప ఎన్నికల్లో హస్తం పార్టీ విజయం, 24,729 ఓట్ల మెజార్టీతో గెలుపొందినటువంటి నవీన్ యాదవ్ హ్యాట్రిక్ కొట్టిన మాగంటి గోపినాథ్ భార్య సునీత ఓటమి, రాజధానిలో మరో సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయిన బీఆర్ఎస్, అధికారం కోల్పోయినటువంటి బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి ఇప్పుడు జరిగినటువంటి 2 ఉప ఎన్నికల్లో కూడా ఓడిపోయింది. అవి 2 సీట్లు కూడా బీఆర్ఎస్వే. ఈ 2 కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి అయితే చూస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ అధినేత అయినటువంటి కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితం అవడం వల్ల కొంత ఇక్కడ ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయి ఆ రాష్ట్రంలో. అయితే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సునీత గెలవబోతా ఉందని ఎగ్జిట్ పోల్స్ ముందుగానే చాలా ప్రచారం, ఊకదంపుడు ప్రచారం చేశాయి. కేకే సర్వే కావచ్చు, ఇతర చాలా సంస్థలు, 1-2 సంస్థలు మాత్రమే, అవి కూడా చాలా చిన్న సంస్థలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉందని చెప్పాయి. అయితే కాంగ్రెస్ పార్టీకి ప్లస్సులు, బీఆర్ఎస్కు మైనస్లు ఏంటంటే కేటీఆర్ చేసినటువంటి ఓవర్ యాక్షను బీఆర్ఎస్కు మైనస్ అయితే, కాంగ్రెస్ పార్టీ నేత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గల్లీ గల్లీలలో కూడా మంత్రులను తీసుకెళ్లడం, ఆయన కూడా స్వయంగా ప్రచారంలో పాల్గొనడం, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే జూబ్లీ హిల్స్ నియోజకవర్గం అభివృద్ధి చెందడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందని చెప్పినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఓటర్లు కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపారు. మరొక వైపు రేవంత్ రెడ్డి అనేకమైనటువంటి స్ట్రాటజీలను వేశారు. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి ఓటు బ్యాంకును కాంగ్రెస్ వైపు తీసుకెళ్లడానికి వారితో సమావేశాలు ఏర్పాటు చేశారు. జూబ్లీ హిల్స్లో ఎక్కువగా ఓటు బ్యాంకు ఉన్నటువంటి సినీ కార్మికులతో సమావేశాలు కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు ఎంఐఎం కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయంలో అదొక భాగం. కేసీఆర్ రాకపోవడం ఒకటి ఎత్తు అయితే కేటీఆర్ ఒక్కడే భుజస్కంధాలపై వేశారు. ట్రబుల్ షూటర్గా బీఆర్ఎస్లో గతంలో టీఆర్ఎస్గా ఉన్నప్పుడు, మళ్ళా తర్వాత బీఆర్ఎస్లో ఉన్నటువంటి హరీష్ రావు తండ్రి హఠాత్మరణంతో ఈ జూబ్లీ ప్రచారానికి ఆయన దూరంగా ఉన్నారు. 1-2 అడపదడప చేసిండొచ్చు, ప్రెస్ మీట్లలో పాల్గొనడం అట్లా మినహాయించి ఆయన చాలా దూరంగా ఉన్నటువంటి నేపథ్యం కూడా బీఆర్ఎస్ పార్టీకి మైనస్ అయింది. ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చడంలో భారతీయ జనతా పార్టీ పూర్తిగా విఫలమైంది, డిపాజిట్ కోల్పోయింది. ఇది కూడా కాంగ్రెస్ పార్టీకే మైనస్. అంటే కాంగ్రెస్ పార్టీ గెలవడానికి బీఆర్ఎస్ ఓటమికి కర్ణుడి చావుకు 1.25 లక్ష కారణాలు అన్నట్లు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు 1.25 లక్ష కారణాలు. పెట్టుబడుల ధమాకా తొలి రోజు 8,26,868 కోట్ల ఎంఓయూలతో సంతకాలు, ముందు రోజుతో కలిపి 11,91,972 కోట్లకు ఎంఓయూలు అంటూ ఈ వైజాగ్లో జరుగుతున్నటువంటి సిఐఐ పెట్టుబడిదారుల భాగస్వామ్య సదస్సులో సంబంధించినటువంటి వార్తను ఎన్ని లక్షల కోట్లు, 8 లక్షలు ఒకరోజు, 2 రోజులతో కలిపితే 11 లక్షల కోట్లకు ఎంఓయూలు జరిగినాయి, 13 లక్షల పైగా ఉద్యోగ అవకాశాలు దొరుకుతూ ఉన్నాయన్నటువంటిది ఈ వార్త ప్రధాన అంశం. ఇది ఆంధ్రజ్యోతితో పాటు ఈనాడులో కూడా ఈ వార్త కనిపించింది. భారత్ ఏపీలో పెట్టుబడులకు ఇదే సరైన సమయం అంటూ ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ మాట్లాడిన మాటలు. భూములున్నాయి, వనరులు ఉన్నాయి, మా రాష్ట్రానికి రండి, పెట్టుబడులు పెట్టండి, పరస్పరం సహకారంతో అభివృద్ధి చెందుదాం. రాష్ట్రంలో 50,000 ఎకరాల ల్యాండ్ బ్యాంక్ సిద్ధంగా ఉంది. భాగస్వామ్య సదస్సు మొదటి ప్లీనరీలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. పోటెత్తిన పెట్టుబడులు. విశాఖ భాగస్వామ్య సదస్సుకు తరలివచ్చిన దిగ్గజ పారిశ్రామికవేత్తలు, జాతీయ అంతర్జాతీయ కంపెనీల ప్రతినిధుల రాకతో కలకల. ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, పీయూష్ గోయల్ సహా పలువురు కేంద్ర మంత్రులు హాజరు. తొలి రోజే 11.92 లక్షల కోట్ల ఒప్పందాలు, తద్వారా 13.32 లక్షల మందికి ఉపాధి అవకాశాలు, 1000 మెగావాట్ల సామర్థ్యంతో రిలయన్స్ డేటా సెంటర్ అంటూ అద్భుతమైనటువంటి పెట్టుబడులకు సంబంధించినటువంటిది. ఆంధ్రప్రదేశ్లో కూడా దేశానికి గేట్వే ఏపీతో కలిసి పనిచేద్దాం రండి, ఏ ఇబ్బంది రాదు, వచ్చి చూడండి. వచ్చే 10 ఏళ్లలో $1 బిలియన్ పెట్టుబడులే లక్ష్యం, ఉద్యోగాలు ఉపాధి కల్పన లక్ష్యంగా ఏదైతే విశాఖలో జరుగుతున్నటువంటి సదస్సుకు ముఖ్యమంత్రి చంద్రబాబు చొరవ, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి భాగస్వామ్యంతో విదేశీ పెట్టుబడులతో పాటు స్వదేశీ పెట్టుబడులు వచ్చి అక్కడ చాలా బాగా ఎక్కువ పెట్టుబడులు పెడతా ఉన్నారు. దీని ద్వారా కొన్ని లక్షల కోట్లకు సంబంధించినటువంటి పెట్టుబడులు వస్తున్నటువంటి నేపథ్యంలో లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు దొరకబోతా ఉన్నాయి. ఏపీ సేఫ్ ప్లేస్ పెట్టుబడులు పెట్టేందుకు నిస్సంకోచంగా రండి. విశాఖ సిఐ సదస్సు నుంచి లోకేష్ ప్రసంగం, లోకేష్ సమక్షంలో కీలక ఒప్పందాలు. ఇంకొక ప్రధాన వార్త ఒకటి కనిపిస్తుంది అన్ని పత్రికల్లో. పరకామణి చోరీ కేసులో ఫిర్యాదుదారుడు సతీష్ కుమార్ హత్య. ప్రస్తుతం జీఆర్పీ ఎస్ఐగా విధులు, సిఐడి విచారణకు వెళ్తుండగా దారుణం. రైల్వే ట్రాక్పై విగత జీవిగా ప్రత్యక్షం. సంఘటనా స్థలాన్ని పరిశీలించిన అనంత డిఐజీ తల వెనుక గొడ్డలితో నరికిన గాయాలు, శరీరంపై పలు చోట్ల దెబ్బలు, విరిగిన ఎముకలు, పోస్ట్ మార్టంలో వెల్లడి. మృతదేహం అప్పగింత రంగంలోకి బృందాలు. రాష్ట్రంలో సంచలనంగా మారిన టీటీడీ పరకామణి చోరీ కేసులో కీలకంగా ఉన్న టీటీడీ మాజీ ఏవీఎస్ఓ, ప్రస్తుత జీఆర్పీ ఇన్స్పెక్టర్ సతీష్ కుమార్ హత్యకు గురయ్యారు. పరకామణి చోరీ కేసులో విచారణకు వెళ్లేటటువంటి నేపథ్యంలో ఆయన తాడిపత్రి పరిధిలోని కోమలి గ్రామ సమీపంలో హత్యకు గురై విగత జీవిగా కనిపించారు. ఇదే వార్త ఈనాడులో కూడా ఉంది. పరకామణి కేసు ఫిర్యాదుదారుడు సతీష్ అనుమానాస్పద మృతి. తాడిపత్రి సమీపంలో రైలు పట్టాల పక్కన మృతదేహం, ఆయనది హత్యేనని పోలీసుల ప్రాథమిక అంచనా. తల వెనుక భాగంలో పదునైన ఆయుధంతో కొట్టిన గాయాలు, నిజాలు బయట పెడతారనే హత్య కుటుంబ సభ్యులు. మృతుడు సతీష్ కుమార్ రైల్వేలో సిఐ, తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ ఏవీఎస్ఓ. ఏదైతే రైల్వేలో సిఐగా ఉన్నటువంటి సతీష్ కుమారు ఆ రోజు పరకామణికి సంబంధించి తిరుమల పరకామణిలో చోరీకి పాల్పడ్డ కేసులో ఫిర్యాదుదారుడైనటువంటి అప్పుడు అసిస్టెంట్ విజిలెన్స్ ఇన్స్పెక్టర్ ఆఫీసర్గా ఉన్నాడు. ఆయన విచారణకు వెళ్ళేటటువంటి సందర్భంలో మృతి చెందాడు. అదే వార్త ఆంధ్రజ్యోతిలో కూడా ఉంది. విచారణకు బయలుదేరి పట్టాల పక్కన విగత జీవిగా పరకామణి ఫిర్యాదుదారుడు సతీష్ కుమార్ అనుమానాస్పద మూర్తి ఏంటో అలా చనిపోతున్నారు. పరిటాల రవి, వైఎస్ వివేక హత్య కేసుల్లోనూ సాక్షులు, నిందితులు వరుస మరణాలు, కీలక వ్యక్తుల అనుమానాస్పద మృతి. రాజీ కేసులో విచారణ కోసం తిరుపతి రైల్లో వెళ్తుండగా ఘటన.
తాడిపత్రి సమీపంలో జీఆర్పీసీఐ సతీష్ మృతదేహం లభ్యం. శరీరంపై తీవ్ర గాయాలు లేవు, కానీ ముక్కలు ముక్కలు తల వెనుక భాగం హత్యేనని అనుమానం. రైల్లోంచి పడితే శరీరం అంతా దెబ్బలుండాలి, గట్టిగా తలపై బాదినట్లుంది. సిటీ స్కాన్ తర్వాత వైద్యులకు సంబంధించినటువంటి రిపోర్టును బట్టి తెలుస్తోంది. అదే సతీష్ కుమార్కు సంబంధించినటువంటి మృతిపైన టీటీడీ మాజీ ఏవీఎస్ఓ అనుమానాస్పద మృతి. రైల్వే ట్రాక్పై సతీష్ కుమార్ మృతదేహం. ప్రస్తుతం ఆర్పీఐగా పనిచేస్తున్న సతీష్ టీటీడీ పరకామణి కేసులో కీలక వ్యక్తి. ఇతని ప్రభుత్వ వేధింపులతోనే సతీష్ కుమార్ మృతి అంటూ టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి చెప్పినటువంటి మీడియా సమావేశం. పరకామణికి సంబంధించి దొంగతనం కేసులో ఫిర్యాదుదారుడుగా ఉన్నటువంటి సతీష్ మరణం అనేటువంటి చాలా అనుమానాలకు తావిస్తుంది. తల వెనుక భాగంలో తీవ్రమైనటువంటి గాయాలున్నట్లు ఇప్పటికే ప్రాథమికంగా పోలీసులు గుర్తించారు. దీనిపైన రాజకీయ విమర్శలు కూడా పరస్పరం అటు అధికార పక్షం నుంచి ఇటు ప్రతిపక్షం నుంచి వస్తుండడంతో పోలీసులు అనంత డిఐజీ స్వయంగా అక్కడికి వెళ్ళి పరిశీలించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దీంట్లో నిజానిజాలు తేలుస్తామని పోలీసులు చెప్తా ఉన్నారు. దర్యాప్తును లోతుగా చేస్తున్నట్లుగా కూడా అర్థమవుతోంది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి కేటీవీ. నమస్తే.